లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
సర్పంచ్ ఎన్నికలకు బీజేపీ సిద్ధం. రఘునాథ్ వెరబెల్లి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు. స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగనున్న నేపథ్యంలో ఈ రోజు లక్షెట్టిపేట పట్టణం ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో లక్షెట్టిపేట, దండేపల్లి, హాజీపూర్ మండలాల నాయకులు, కార్యకర్తలతో నిర్వహించినటువంటి ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి మరియు బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు రాజ్యాంగబద్ధంగా అమలు కావాల్సినటువంటి రిజర్వేషన్లు అమలు చేయకుండా బీసీలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తుందని విమర్శించారు. మంచిర్యాల జిల్లాలో మొత్తం 306 సర్పంచ్ స్థానాలు ఉంటే బీసీలకు కేవలం 23 స్థానాలు, అంటే 7.5% మాత్రమే కేటాయించడం బీసీలను అవమానించడమేనని అన్నారు. బీసీలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అందరం ఏకమై తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం అయ్యిందని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ పార్టీ సిద్ధంగా ఉందని, ఎన్నికలు ఎప్పుడు నిర్వహించినా బీజేపీ పార్టీ అభ్యర్థుల గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, ముత్తె సత్తన్న, నరేష్ జైన్, ఎనగందుల కృష్ణమూర్తి, వంగపల్లి వెంకటేశ్వరరావు, పబ్బతినేని కమలాకర్రావు, ఆకుల అశోక్ వర్ధన్, గుండా ప్రభాకర్, గోపతి రాజయ్య, బందెల రవిగౌడ్, గడ్డం స్వామిరెడ్డి, నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తల ఎలక్షన్ ఇది. కార్యకర్తల ఎన్నికలు, కార్యకర్తల కొరకే పెట్టిన ఎన్నికలు, కార్యకర్తలతోటి పోటీ చేయ.
రానున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్ట్యా ఈరోజు లక్షెట్టిపేట, హాజీపూర్, దండేపల్లి మండలాల సన్నాహక సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఎంత ఉత్సాహంతో ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు మండలాల వారీగా సమావేశాలు నిర్వహించి అనంతరము మూడు మూడు పేర్లతోటి ఏదైతే సర్పంచ్ల ఆశావాయుల జాబితా తయారు చేసి అందులో ఉత్తమమైనటువంటి క్యాండిడేట్ ని ఎంపిక చేసి రానున్న రోజుల లోపల కాంగ్రెస్ కానీ ధీటైన పోటీ ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గం లోపల మా రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెర్రబెల్లి గారి నేతృత్వం లోపల ముందుకు పోతా ఉన్నది. ఇందులో భాగంగానే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, నిన్న ఇచ్చినటువంటి రిజర్వేషన్ తప్పుల తడకగా ఉన్నది. బీసీ మంత్రులు, ముఖ్యంగా బీసీ పక్షపాతం అని చెప్పుకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఎక్కడికి పోయినా నేను అడుగుతా ఉన్నా. ఈ బీసీలకు ఇంత దయనీయమైనటువంటి స్థితి లోపల, బిచ్చగాళ్లకు కూడా ఏనటువంటి స్థితి లోపల, ఒక్క స్థానం రెండు స్థానం లేనే లేని స్థానాల లోపల బిచ్చగాళ్ల కన్నా అధ్వానంగా మీ ప్రభుత్వం బీసీలను చూస్తా ఉన్నది. ఇది సరి అయినటువంటి విధానం కాదు. బీసీలు రానున్న రోజుల లోపల తమకు జరిగినటువంటి అన్యాయానికి ప్రతీకారం తీర్చుకుంటారు, కాంగ్రెస్ ను మట్టిపాలు చేస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై.
అన్నిటికి కూడా ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రికి ఏదో ఎన్నికలు పెట్టాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ఎన్నికలు పెడతలేడు ముఖ్యమంత్రి. కేవలము కేంద్ర ప్రభుత్వం నుంచి 3,000 కోట్ల రూపాయల నిధులు ప్రతి సంవత్సరం గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి కనుక ఆ 3,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు కావాలని ఇవాళ ముఖ్యమంత్రి ఎన్నికలు పెడుతున్నాడు. మనము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ విషయం చెప్పాలి. ఈ ఊరికి వచ్చే ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వందే. రోడ్ల పైసలు కేంద్ర ప్రభుత్వానియే, ఊర్ల కట్టే రైతు వేదికలు, శ్మశాన వాటికలు ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వమే. ఊర్లో పెట్టే చెట్ల పైసలు కేంద్ర ప్రభుత్వమే, ఊర్ల బుక్కల పైసలు కేంద్ర ప్రభుత్వానియే. ఇలా ఊర్లల్లో ఏదైతే పనికి ఆహార పథకం ఉందో అవి కేంద్ర ప్రభుత్వం నిధులే, వడ్లు కొనేది కేంద్ర ప్రభుత్వమే. ఇట్లా వచ్చే నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానియే గనక భారతీయ జనతా పార్టీ ఈ ఎలక్షన్లలో బీఫామ్లు ఉండే, సింబల్లు ఉండే, కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళను గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తీసుకురావచ్చు. నిజంగా కూడా గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులతోటే సాధ్యమవుతుందని మనం ఈ విషయాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళాలి. రెండో విషయం, అన్నిటికంటే ఎక్కువ మోసం చేసింది బీసీలను. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము, ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు. 42% తోటే లోకల్ ఎన్నికలకు పోతామన్నారు. కానీ ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలలో కోర్టు పేరు మీద డ్రామాలు, జంతర్ మంతర్ దగ్గరికి పోయి ధర్నాలు చేసిండు. కానీ ఇవాళ ఆఖరికి ఏమంటాడు, 42% రిజర్వేషన్ కాదు, నేను పాత రిజర్వేషన్లను బట్టి ఇలా ఎన్నికలకు పోతా అంటాడు. పాత రిజర్వేషన్ బట్టి బీసీలకు 24-25% రిజర్వేషన్ ఇవ్వాలి. ఇవాళ మన మంచిర్యాల జిల్లాలో 306 గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం 23 గ్రామ పంచాయతీలు మాత్రమే బీసీలకు ఇచ్చారు. 23 గ్రామ పంచాయతీలు అంటే 7.5%. ఇది మరి మన ముఖ్యమంత్రి బీసీల మీద చూపుతున్న ప్రేమ. 5 మండలాలు ఉన్నాయి మన జిల్లాలో. 5 మండలాలు, 5 మండలాలల్లా కోటపల్లి, భీమారం, కాసిపేట, మందమరి, తాండూరు, 5 మండలాలల్లా నెన్నెల, తాండూరు కాదు నెన్నెల, 5 మండలాలలో ఒక్క రిజర్వేషన్ కూడా బీసీలకు రాదు. మన దండపల్లి మండలంలో 31 గ్రామ పంచాయతీలు ఉంటే 4, 5 ఇవాళ బీసీలకు ఇచ్చారు. అంటే 10%.
హాజీపూర్ మండలంలో 20 గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఒకటే బీసీలకు. ఇట్లా సర్పంచ్లలో కూడా బీసీలకు రావాల్సిన 25% ప్రకారము మన మంచిర్యాల జిల్లాలో కూడా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి మండలంలో 25% రిజర్వేషన్ మీరు పాత దాని ప్రకారం ఇచ్చినా కూడా బీసీలకు రావాలి. మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల దాన్ని బట్టి పోతే 42% రిజర్వేషన్ రావాలి. ఇట్లా బీసీలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈయన చేతుల్లో ఉండే మరి బీసీలకు 42% మంత్రిత్వ శాఖల మీరు ఎంతమంది బీసీలకు మంత్రులు ఇచ్చారు? 42% మీరు మంత్రులలో ఎందుకు అమలు చేయలేదు? కార్పొరేషన్ చైర్మన్లు మొన్న కూడా 2 కొత్త కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండు, ఇస్తే ఆ 2 కూడా జనరల్లకు ఇచ్చిండు. ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్లలో మీరు బీసీలకు ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు? కార్పొరేషన్ చైర్మన్లు ఇయ్యవు, మంత్రి పదవులు ఇయ్యవు, నువ్వు చెప్పిన 42% అమలు చేయవు, పాత రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాల్సిన 25% కూడా అమలు చేయకుండా కేవలం 7-8% ఇచ్చి ఇవాళ మంచిర్యాల జిల్లాలో బీసీలను మోసం చేస్తుండే ముఖ్యమంత్రి. వార్డు మెంబర్లలో కూడా చూస్తే మొత్తం మన మంచిర్యాల జిల్లాలో 12% రిజర్వేషన్ బీసీలకు వస్తారు. మరి ఇదేనా మీరు బీసీలకు చేస్తున్న న్యాయం? ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్ల పూర్తిగా విఫలమైన కనుక మనం ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. బీసీలను మోసం చేశారు. ఇంకా ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిండు. మహిళలకు తులం బంగారం, నెలకు 2500 రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఇవాళ మనం పోయి చూసుకుంటే 2 సంవత్సరాల నుంచి చెత్త తీసేటోడు కూడా లేడు. ఎందుకంటే ఒక్క రూపాయి నిధి లేదు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. అనేక హామీలు ఇచ్చిండు. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తిగా అమలు కాలేదు. అది రైతులకు ఏదైతే రైతు బంధు